నమస్కారం అండి కొంచెం ఉండండి మీతో విడిగా మాట్లాడాలి ఏమిటో తెలియదండి మిమ్మల్ని చూస్తేనే ఎందుకు నాకు భయం ఉన్నారా అది నేను వచ్చింది మిమ్మల్ని చూసి ఎలా చెప్పాలి ఏమిటో తెలియదండి మిమ్మల్ని చూస్తేనే బబ్బా బెబ్బా బా అదే ఎప్పుడు మిమ్మల్ని చూసాను అప్పుడే నేను మిమ్మల్ని ప్రేమించడం మొదలు పెట్టాను అది మీకు చెప్పాలనుకోవడం మిమ్మల్ని చూడగానే కాళ్ళు చేతులు వణగడం నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుందాం అనుకున్నాను ఇవాళ ధైర్యంగా వచ్చి మిమ్మల్ని ఆడగలనుకొని మిమ్మల్ని నేను ఇక్కడికి వచ్చాను మీరు మీరు ఏమంటారు ఏమిటి మీరు మౌనంగా ఇప్పుడు నిన్ను నేను వదిలిపెట్టను ఒక అమ్మాయిని డైరెక్ట్ గా అడిగితే సమాధానం ఎలా చెప్తుంది నువ్వు ఒక లెటర్ రాసిస్తే తన మనసులో ఉన్నది తను ఫటఫట రాసిస్తుంది కదా అది విడుతు చెప్పు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఉన్నాడు నేను ఏమైనా ఇవ్వని చెప్పానా ప్రతిసారి మిస్ అవుతుంది అది చెప్పా పెద్ద చించావు నిజంగానే చిరిగిపోయింది చూడు అతికించి ఎంత భద్రంగా ఉంచాను ఈ రోజు డెఫినెట్ గా ఇస్తాను ఆ ఇస్తాం మొహం చూడు మొహం ఎందుకు వచ్చావ్ ఆ ముం చూడాలి కుదరదు నేను అంతతో మాట్లాడాలి వీలు కాదు అన్నయ్యా లోపలికి రా అన్నయ్యా బయట ఏంటి ఇప్పుడ లోపలికి వెళ్ళొచ్చా ఎలా ఉన్నామా బాగున్నాను అన్నయ్యా లోపలికి చాలవా బేయంగానే సరి కాదు అది కరెక్ట్ గా వేసుకోవడం తెలియాలి ఈ తీరంగైన చివరి దాకా మార్చుకో వెళ్ళు ఏటనే ఫామ్ బుట్ల చేయేటార కాటేలేదంటా లోపలికి వెళ్దాం రా ఎందుకు ఏ పని మీద వచ్చారో తెలుస్తుంది కదా యు నో సమ్ టైమ్ ఆర్ కర్ ఐ ఏమిటన్నయ్య అందరు వెళ్ళి చూస్తూ ఉంటే నువ్వు నేల చూస్తూ నుంచున్నావు అన్నయ్యా ఏమిటి కన్నీళ్ళు ఏమైంది అన్నయ్య నువ్వు నా బిడ్డను కాపాడాలి ఏ తనకేమైంది చెప్పన్నయ్య నీకు తెలుసు కదా నా పంచ ప్రాణాలు తనే అవును కానీ ఇప్పుడు చేతలో ఉన్నాయి చేసుకుంటే నరసింహాన్ని చేసుకుంటాను పట్టుబట్టు కూర్చుంది ఎన్ని విధాలా చెప్పిన తన పంతం వదిలేట్లేదు ఇలాగే వదిలేస్తే ఎక్కడ చచ్చిపోతుందోనని భయం కాబద్ది నువ్వు పెద్ద మనసుతో నీ కోడల్ని చేసుకోవాలి అత్తయ్య నేను మీ అమ్మాయికి చేసిన ద్రోహాన్ని మనసులో పెట్టుకుని నా చెల్లెలి మీద పగ సాధించకండి దాని ప్రాణాలు కాపాడగల వ్యక్తి నువ్వు తప్ప ఇంకెవరు నాకన్న వయసులో చిన్న దానివైనా పర్వాలేదు నీ కాళ్ళు ఏమిటన్నాయి అది మరీ చిన్నపిల్ల మిగులు పడకు రేపే మీ ఇంటికి వచ్చి నరసింహ నీకు ఇష్టమే కదా నువ్వు చెప్పావు గమ్మా నీకు ఇష్టమైతే నాకు ఇష్టమేనమ్మా చాలా సంతోషం బాబు ఏమిటి ఏడుస్తున్నావా నీ స్థితి ఏమిటి పరిస్థితి ఏమిటి నువ్వు వెన్నెల్లో గోరుముదలు తినుంటావు నేను తలుచుకుంటే చంద్రమండలంలో తింటాను నువ్వనుకునేది ఏమీ జరగదు కానీ ఈ నీలాంబరు అనుకున్నదంటే అది జరగకుండా విడిచి పెట్టదు ఏడిచి కాళ్ళు నష్టం చేయడకుండా పెట్టు జరిగిందే కలుసుకుంటూ కూర్చుంటే లేకమ్మా ఏమ్మా జరిగిందంతా మర్చిపోతావనే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చింది ఎప్పుడు చూసినా నువ్వు అదే చూస్తుంటే ఎలా చెప్పు నా తల్లి కదు భోం చేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది ఈ కాస్త తిను తినమ్మా నీకేమైనా పిచ్చి పట్టునవు నిన్నుకైనా పిచ్చి పట్టింది ఇక మీద నేను ఎవరి మొహం చూడించుకోవడం లేదు నేను మోసపోడు మాత్రమే కాదు పండుపాటి మాత్రమే కాదు మరి పండు మాత్రమే కాదు

మండల కార్యదర్శి సూర్యప్రకాష్ జిల్లా కార్యదర్శి సూర్యప్రకాష్ ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు పద్దెనిమిది సంవత్సరాలుగా తన ఆ గదిలోనే ఉండిపోయింది ఇంతవరకు బయటికి రాలేదు నన్ను తప్ప ఎవరినీ గదిలోకి రానివ్వనూ లేదు నా అంతస్తు పెరిగిన కొద్దీ ఈ ఇంటిని ఎన్నో రకాలుగా మార్చాను కానీ తన రూమును మాత్రం మార్చలేకపోయాను తనని మార్చలేకపోయాను అది కూడా పర్వాలేదండి అమ్మ చనిపోయినా కూడా బయటికి రాలేదంటే మీరే ఆలోచించండి ఎప్పుడూ తన గదికి భోజనం నేనే తీసుకువెడతాను అది తనకిష్టమయ్యాడైతే వీళ్ళమ్మాయి వీళ్ళ అమ్మాయి కానీ ఇంకెవరైనా కానీ భోజనం తీసుకెడితే నెట్టేస్తుంది తను ఎప్పుడు లేస్తుందో ఎప్పుడు తింటుందో ఎప్పుడు పడుకుంటుందో ఏదీ తెలియదు కానీ ఆ పెళ్లి కాయ చెట్టు అవుతున్న శబ్దం మాత్రం వినపడుతూ ఉంటుంది ఇన్స్పెక్టర్ మీటింగ్ మరి నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి ఎన్ని పూజలైనా చేయండి ఎంత ఖర్చైనా పర్వాలేదు తను మారాలి అదే ముఖ్యం ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అలాగే మావయ్య సీఎం మీటింగ్ బయలుదేరారు నీ కొడుకులు అనవసరమైన బిజినెస్ దెబ్బతింటే దాన్ని నన్నేం చేయమంటావు అది అప్పు చేసింది ఎవరి దగ్గర వెంకయ్య గౌడ్ దగ్గర అల్లుడు అంతా పోయింది చిట్ట చివరికి మిగిలింది ఆ ఇల్లొక్కటే అది కూడా పోయిందంటే ఈ వయసులో నేను నడి రోడ్డులో నిలబడాలి కనీసం ఆ ఇంటి వరకైనా వాళ్ళ దగ్గర నుంచి కూతురికి నీకు నేను ఎంతో చేశాను కొంచెం ఆలోచించలోచించబట్ట అతని ఢిల్లీ దాకా పలుకుబడింది ఈ విషయం గురించి సీఎంకి చెప్పాడా నా పదం ఊడుతుంది వస్తాను మీ వస్తున్నా వస్తున్నా నమస్కారం మీ పత్రంలో కొంచెం పెళ్లికి వస్తున్నాడా పెట్టలే మీటింగ్ టైం అవుతుంది మీరు ఎక్కడ మీ కాళ్ళు పట్టుకుంటున్నాను ఆపించండి అయ్యా అయ్యా మీ బాకి నేను ఎలాగైనా తెచ్చుకుంటానయ్యా నువ్వు అప్పు తిరిగిస్తా తిరిగిస్తా అని అంటూనే ఉన్నావు నువ్వు ఇచ్చింది లేదు నేను పుచ్చుకున్నది లేదు మరి ఏం చేయమంటావు వంశ పారంపరంగా ఉంటుంది ఇల్లయ్యా ఊళ్ళో తెలిస్తే ఉన్న పరువు పోతుంది ఆ కాలం నాటి ఇల్లు అందమైన ఇల్లు కంచుకోట లాంటిల్లు ఇల్లు కదిలించలేననే ఉద్దేశం మా అన్నయ్య ఎంతో వైభవంగా బతికి ఎలా దొంగతనం చేస్తావా నువ్వు చేసినా చేస్తావు దొంగతనం చేసి ఇచ్చినా ఇస్తావు ఏం చేయను నీకు ఇచ్చిన గడువు పూర్తి కదా ఇక నన్ను నాడించలేవు కదిలించలేవు అది ఏమిటే వచ్చినా ఏమీ చేయలేదు అంటున్నా ఎవరి అప్పుడు రా అప్పుడు తీసి పెట్టండి అమ్మ మీరు లోపలికి వెళ్ళండి అమ్మా ముందే చెప్పుండొచ్చు కదా నాకు దేశం అంతా మనుషులు ఉంటే ఆయన ప్రపంచం అంతా ఉన్నారు నాది నేషనల్ బిజినెస్ అయితే ఆయన ఇంటర్నేషనల్ బిజినెస్ ఆయన ఎప్పుడు స్విచ్ నొక్కితే ఎక్కడ ఏది వెళ్తుందో ఎవరికి తెలియదు సార్ నన్ను ఎందుకు సార్ సార్ మీరు లోపలికి వెళ్ళండి సార్ ఎక్కడ తీసి అక్కడ పెట్టండి ఎక్కడికొచ్చి గొడవ చేస్తున్నావు ఇది ఎవరిల్లో తెలుసు కదా తెలుసండి మీకు వాళ్ళకి విరోధం అని మీరు తలదోర్చరని చెప్పారండి అందుకని నీకు రావాల్సిన మొత్తం వడ్డీతో సహా ఇందులో ఉంది సరిగ్గా ఉందో లేదో లెక్క పెట్టుకుని పత్రాలు తీసుకురా లెక్క పెట్టకుండా ఇచ్చేది మీరు మిమ్మల్ని తలుచుకుంటూ బతికేది మేము మీ డబ్బుని లెక్క రా అలవాటు దోషంతో అరిచాను నన్ను క్షమించండి నేను దగ్గరుండి సర్దిస్తాను ఎక్కడి నుంచి తీశారా అక్కడ పెట్టండి అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు ఇది నా తండ్రి పుట్టి పెరిగిన స్థలం నాకు సంబంధించి ఇది ఒక దేవాలయం ఇక ముందైనా జాగ్రత్తగా చూసుకోండి ఇచ్చావుగా అది ఇల్లు కాపాడటానికి ఇది మిమ్మల్ని కాపాడుకోవడానికి పెద్దవారు వయసులో అందరికన్నా విశాల హృదయం నువ్వు బాబు నిజమైన పెద్ద మనిషివి బాబాయ్ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి కష్టపడందే ఏది రాదు కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు